జనం మధ్యలో జగన్ వదిలేస్తే ఏదో రోజు తోపుడులాట్లోనో తొక్కిసలాట్లోనో ఏదో అయిపోతాడు, లేదు ఆ వంకతో మనం ఎవరినైనా పెట్టి అతన్ని ఏదైనా చేసేస్తే ఏదన్నా అయిపోతాడు, లేదా అతని శత్రువులు ఎవరన్నా అతన్ని ఏదైనా చేస్తాడు, అప్పుడు మనకి అడ్డు లేకుండా పోద్ది. ఓ 2 రోజులు బాధపడతారు, ఆ తర్వాత ఎవరి దోన వాళ్ళు అలవాటు పడిపోతారు. రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ మరణం అప్పుడు బాధపడ్డోళ్ళు ఆ తర్వాత రాజశేఖర రెడ్డిని పట్టించుకోలేదు, అదే జగన్ నెక్స్ట్ ఓడిచ్చారు. కాబట్టి జగన్ దానికైతే ఆ తర్వాత వారసత్వం కూడా ప్రాబ్లం లేదు అని ఏమన్నా అనుకుంటున్నారా? ప్రభుత్వం ఆలోచించుకోవాలా, పోలీస్ యంత్రాంగం. ఎందుకంటే కాన్స్టిట్యూషనల్ గవర్నెన్స్ మనం నడుపుతున్నటువంటిది రాజ్యాలు కాదు, ఇది డెమోక్రసీ. ఓడిపోయినటువంటి వ్యక్తికి హక్కు ఉంటుంది, అతనికి 40% ఓట్లు వచ్చినాయి. కానీ ఎక్కడికి పోయినా భద్రత కల్పించాం. జగన్ కి సత్తెనపల్లి పోయేటప్పుడు ఎంతమంది అయితే కార్యకర్తల్ని అడ్డం పెట్టడానికి, కార్యకర్తల్ని ఆపడానికి పెట్టారో అంత పోలీసుల్లో సగం మంది ఉన్న జగన్ టూర్ సాఫీగా సాగిపోతుంది. జగన్ది మిర్చి యార్డుకు వెళ్ళినా, పొదిలికి పోయినా, లేకపోతే సత్తెనపల్లి పోయినా జగన్ దగ్గరికి జనమందరూ ఎగబడేలా చేస్తున్నారు. మీద పడిపోతుంటే ఆపేవాళ్ళు లేరు. మధ్యలో 4 పోలీస్ టోపీలు కనబడుతున్నాయి, రోప్ పార్టీ ఉండట్లా, అట్లాగే కంట్రోలింగ్ సిస్టమ్ ఉండట్లా. జగన్ కూడా ఏం చేయలేడు. ఎందుకని? వాళ్ళ మనుషులు పెడితే అదిగో వాళ్ళ మనుషులే కొట్టారని ఇక్కడ కొట్టడం కాదు కదా, ఒక విధానం కదా. అతను ఏదన్నా అయిపోతాడు అనే, లేకపోతే అతన్ని ఏదైనా చేయడానికి ఇట్లాగ 10 సార్లు జరిగితే ఆ తర్వాత 11వసారి చేసినప్పుడు అతను ఎప్పుడంటే మా మాట వినలేదు, ఇదిగో పోలీసులు అడిగినా కూడా వినలేదు అని చెప్పేసి గదమాయించేయచ్చు అన్న ఉద్దేశంతో చేస్తున్నారు. బట్ ఇది పూర్తి భద్రతా వైఫల్యం, పోలీస్ వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం. తెలిసి జరుగుతున్నది పదే పదే జరుగుతుందని తెలిసినా సరే కావాలని వదిలేస్తున్నారా, లేకపోతే కనుక నిర్లక్ష్యంగా వదిలేస్తున్నారా తేల్చుకోవాలి. భవిష్యత్తు చాలా ప్రమాదకరమైన అంశం.